హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మనుషులకి ఆభరణం ఏది అంటే రూపమా గుణమా అనే విషయం మీద ఒక శ్లోకం, ఒక చిన్న కథ చెప్పుకుందాం. మనుషుల్లో కొందరికి మంచి రూపం ఉంటుంది, కొందరికి గుణం ఉంటుంది. ఈ రెండిట్లో ఏది గొప్ప అంటే అందమైన రూపం అందరినీ ఆకట్టుకుంటుంది కనుక అదే ముఖ్యమని కొందరు, మంచితనం ఉంటే చాలు అందరూ అతని దగ్గరకు వస్తారు అని మరికొందరు అనుకుంటూ ఉంటారు. వీటిల్లో ఏది ముఖ్యం అనేందుకు ఒక సుభాషితం ఒకటి ఉంది. నరస్యాభరణం రూపం, రూపస్యాభరణం గుణం, గుణస్యాభరణం జ్ఞానం, జ్ఞానస్యాభరణం క్షమ. అంటే మానవులకి ఆభరణం రూపమని, రూపానికి ఆభరణం సుగుణమని, సుగుణానికి ఆభరణం జ్ఞానమని, జ్ఞానానికి ఆభరణం క్షమ అని దీని అర్థం. ఈ శ్లోకాన్ని బట్టి మనిషికి రూపం అనేది మంచి ఆభరణం అని చెప్పినా కూడా గుణం, జ్ఞానం, క్షమ అనేవి రూపం కన్నా అతి ముఖ్యమైనవని స్పష్టం చేస్తుంది అన్నమాట. వినయం అనేది మనిషిలో ఎల్లవేళలా అన్ని పరిస్థితుల్లోనూ ఉండాలి. కొందరు ఓటమి చూసినప్పుడో, బాధలలో మునిగినప్పుడో తమ బాధలు వెళ్ళపుచ్చుకునేందుకు ఇతరుల ముందు వినయం ప్రదర్శిస్తారు. అయితే ఇలాంటి వ్యక్తులు గెలుపు సాధించినప్పుడు, సంపదలు వచ్చినప్పుడు, మంచి పదవి ఉన్నప్పుడు గర్వాతిశయంతో ఇతరులను చిన్నచూపు చూస్తారు. మాటలతో ఎదుటివారిని చులకన చేస్తారు. ఇందుకు మహారాజులైన మినహాయింపు కాదు. సామాన్యులు గర్వాతిశయంతో తనకన్నా ఏదో విధంగా తక్కువగా ఉన్నవారిని కించపరిచారంటే అది వారి మూర్ఖత్వం అని అర్థం చేసుకోవచ్చు. కానీ అసామాన్యులే అలా ప్రవర్తిస్తే అజ్ఞాని అని అనుకోలేం.
అన్నీ ఉన్నప్పుడు, ఆనందంగా ఉన్నప్పుడు కూడా హద్దులెరిగి ప్రవర్తించాలి అనేది పెద్దల మాట. ఒక చక్రవర్తి యుద్ధంలో గెలిచి వచ్చాడు. భట్రాజుల పొగడ్తలతో గర్వం మరింత అతిశయిల్లింది. తన జీవితాన్ని తీర్చిదిద్దిన మార్గదర్శి, జ్ఞాని, గురువు అయిన మహామంత్రి ఆయనకి ఆ సమయంలో చులకనగా కనిపించాడు. దీన్నే అంటారు కళ్ళు నెత్తికెక్కాయని. మంత్రితో ఎలా వ్యవహరించాలో మర్చిపోయాడు. మంత్రివర్య, మీరెంతో తెలివైనవారు, జ్ఞాననిధి, గొప్ప వ్యూహకర్తలు. ఈ తెలివితేటలతో పాటు అందం కూడా ఉంటే ఎంత బాగుండును అన్నాడు. అసలు అతను చక్రవర్తి కావటానికి కారణభూతుడే ఆ మంత్రి. కొలువులో అందరూ ఆ చక్రవర్తి మాటలకు ఆశ్చర్యపోయారు. తనను నిండు సభలో అవమానించిన చక్రవర్తిపై ఆ మంత్రి కోపం రావాలి. కానీ ఆ మంత్రి ఏ భావము ప్రకటించలేదు. తనను తక్కువ చేసి మాట్లాడిన రాజుని తూలనాడలేదు. దగ్గరలో ఉన్న ఒక పరిచారకుడిని పిలిచి, ఎండ మండిపోతోంది, ప్రభువులకు దాహంగా ఉంది, తక్షణమే స్వర్ణపాత్రలో ఉన్న శుద్ధమైన జలాన్ని తెచ్చి ప్రభువులకు తాగడానికి ఇవ్వు అన్నాడు. పరిచారకుడు స్వర్ణపాత్రలోని జలాన్ని ఓ బంగారు గ్లాసులో తెచ్చిచ్చాడు. ఆ నీళ్లు వెచ్చగా ఉండి ఉంటాయి, దాహం తీరి ఉండదు. మట్టి కుండలో నీరు తెచ్చివ్వు అన్నాడు మంత్రి మళ్ళీ. పరిచారకుడు మట్టి కుండలోంచి తెచ్చిచ్చిన నీటిని చక్రవర్తి తృప్తిగా తాగాడు. వెంటనే ఆలోచించాడు. మంత్రి ఒక్కసారిగా నీటిని గురించి ప్రస్తావించటం, పరిచారకుడి చేత స్వర్ణపాత్ర మట్టి పాత్రల్లోని నీటిని తెప్పించడం, ఇదంతా ఎందుకు చేశాడని ఆలోచించాడు. వివేకవంతుడు కనుక వెంటనే జ్ఞానోదయమైంది. వెంటనే సింహాసనం దిగి మంత్రి వద్దకు వచ్చి, గురుదేవా మన్నించండి, గర్వాతిశయంతో ఆ మాట అన్నాను. బంగారు పాత్ర విలువైందే కావచ్చు, అందమైందే ఉండవచ్చు, కానీ దానికి నీటిని చల్లపరిచే గుణం లేదు. మట్టి పాత్ర బంగారు పాత్రతో సరితూగలేదు, అయినా నీటిని చల్లగా ఉంచుతుంది. అందం కాదు, గుణం, జ్ఞానం, క్షమ అనేవి ఆభరణాలు అని, అతి విలువైనవి అని మీరు చక్కగా బోధించారు. నా అపరాధాన్ని మన్నించండి అని ఆ మంత్రి దగ్గర మోకరిల్లాడు. దీన్ని బట్టి ఎవరైనా మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, రూపం కంటే కూడా ప్రవర్తన, జ్ఞానం, గుణం, క్షమ అనేవి మనిషికి విలువైన ఆభరణాలుగా తెలుసుకోవచ్చు. ఇది ఒక వాట్సాప్లో వచ్చిన ఒక కథని నేను మీకు చదివి వినిపించాను. ఎలా ఉంది చెప్పండి. Thank you.